Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు కళ్యాణ్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం గునుపూడి గ్రామంలో కొత్తగా మంజూరైన పింఛన్లను రాష్ట్ర శాసన సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఒకటవ తేదీనే పింఛన్లు పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని అన్నారు. ఆయన ఆదేశాల మేరకు రాష్ట్రంలో పద్నాలుగు వేల పంచాయతీల పరిధిలో సుమారు అరవై నాలుగు లక్షల మందికి ఒకటో తారీఖున పింఛన్లను పంపిణీ చేయాలని ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల రెండు వేల ఏడు వందల యాభై కోట్లు ఖర్చు చేస్తుందని అన్నారు. నూతనంగా లక్ష ఎనిమిది వేల మందికి పింఛన్లను మంజూరు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నలభై మూడు కోట్ల నలభై లక్షలు ఖర్చు చేయవలసి వస్తుందని అన్నారు. అనకాపల్లి జిల్లాలోనే పింఛన్ నిమిత్తం నూట పది కోట్లు ఖర్చు చేస్తున్నామని వివరించారు. నర్సీపట్నం నియోజకవర్గానికి పద్దెనిమిది కోట్లు ఖర్చు అవుతుందని అన్నారు. అలాగే దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అత్యధికంగా నాలుగు వేలు ఇస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని గ్రామస్తులకు వివరించారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని నాశనం చేసిందని అన్నారు. చంద్రబాబు రాకతో రాష్ట్రం చిగురిస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం ఆర్డీఓ వివి రమణ, తహసీల్దార్ వేణుగోపాల్, మండల విద్యాశాఖ అధికారి రెండవ వరహాల్ బాబు, తాండవ చైర్మన్ కరకా సత్యనారాయణ, తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, నాతవరం శృంగవరం పీకేగూడెం పిఎస్సిఎస్ అధ్యక్షులు అప్పిరెడ్డి మాణిక్యం, సింగపల్లి సన్యాసదేముడు బాబులు, టీడీపీ నాయకులు, గ్రామస్తులు పలువురు పాల్గొన్నారు.
భారతదేశంలో మళ్ళాంటి రాష్ట్రాలు చాలా రాష్ట్రాలు ఉన్నాయమ్మా. పక్కన తెలంగాణ ఉంది, అక్కడ ఒరిస్సా ఉంది, ఇటుపక్క చెన్నై ఉంది, అటుపక్క మహారాష్ట్ర ఉంది, చాలా రాష్ట్రాలు ఉన్నాయి. అన్ని రాష్ట్రాలకి ముఖ్యమంత్రులు ఉన్నారు మా చంద్రబాబు నాయుడు లాగా. అక్కడ కూడా పెన్షన్లు ఇస్తున్నారు. బాగా వినాలా మీరు, అందులో మీకు మీ నాయకులు వినాలా, మీ మీకు అసలు తెలియదు ఏమి చెప్తాను వినండి. పక్కన తెలంగాణ రాష్ట్రం ఉందో తెలుసు కదా మీకు కుర్రోళ్ళకి, మీకు తెలంగాణ అక్కడ పెన్షన్ ఎంత ఇస్తారు తెలుసా? ఆ రాష్ట్రంలో పెన్షన్ ఎంత ఇస్తారు తెలుసా మీకు? రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారమ్మా. మన దానికంటే సగం కూడా ఇవ్వట్లేదు అక్కడ ఆ రాష్ట్రంలో. కేరళ రాష్ట్రం అని విన్నారు అప్పుడు? కేరళ రాష్ట్రం విన్నారు? కేరళ రాష్ట్రం ఉందని తెలుసా మీకు? ఆ రాష్ట్రంలో ఎంత ఇస్తున్నారు తెలుసా పెన్షను? వెయ్యి రూపాయలమ్మా. తమిళనాడు చెప్పాను కదా, వెయ్యి రూపాయలు. కేరళ పదహారు వందల రూపాయలు. గుజరాత్ ఇది అన్ని రాష్ట్రాల కంటే బాగా డబ్బున్న రాష్ట్రం అది గుజరాత్. అక్కడ ఎవరి రాష్ట్రం అనుకుంటారు? అది మోడీ గారి రా సొంత రాష్ట్రం, ప్రధానమంత్రి గారి రాష్ట్రం అది. ప్రధానమంత్రి గారి రాష్ట్రంలో ఎంత ఇస్తున్నారు తెలుసామా మీకు? ఏడు వందల యాభై లోపు నీ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, చూసుకోండి. అది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తాము ఒక్కొక్క రైతుకి అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పారు కదండి, గుర్తుందా? దాని ప్రకారంగా రేపు నుంచి స్టార్ట్ చేస్తున్నాం, రేపు ఉదయం నుంచే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫోన్లో కూడా మాట్లాడారు. దాంట్లో మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు సంవత్సరానికి ఒక రైతుకి. కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఆరు వేల రూపాయలు ఇస్తున్నారు. పద్నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు కలిపితే ఎంతండి? ఇరవై వేల రూపాయలు. ఇది మూడు దఫాలుగా ఇస్తారండి. అయ్యప్ప చెప్పి వెళ్ళిపోయేటప్పుడు రేపు మీకు పడ పడేది ఏంటంటే ఏడు వేల రూపాయలు రేపు రేపు అకౌంట్లో పడుతుంది. మళ్ళీ రెండు నెలలు పోయిన తర్వాత లాస్ట్ విడత ఆరు వేల రూపాయలు పడుతుంది. మొత్తం ఇరవై వేల రూపాయలు. రేపు మీరు ఏడు వేలు చూసుకొని ఇవ్వలేదు మాకు, మోసం చేసారు మళ్ళీ మీరు. అందుకే దాంట్లో ఇరవై వేల రూపాయల్లో పద్నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు, ఆరు వేల రూపాయలు ప్రధానమంత్రి గారు మోడీ గారు ఇస్తున్నారు. ఇద్దరం కలిపి రాష్ట్రంలో నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఇస్తున్నాం రైతులకి. ఒక్కొక్క రైతు నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల మందికి ఇరవై వేల రూపాయల చొప్పున పంట పండించుకోవడానికి పెట్టుబడి కోసం అని చెప్పి ఇస్తున్నాం ఆ రోజు అన్నమాట ప్రకారంగా. అలాగే మన జిల్లాకు వస్తే ఈ రాష్ట్రం చెప్పారు కదా నలభై ఆరు లక్షలు, మన అనకాపల్లి జిల్లాకు వస్తే రెండు లక్షల ముప్పై ఒక్క వేల మందికి ఇస్తున్నాం. సంవత్సరానికి నూట అరవై ఒక్క కోట్లు ఖర్చు అవుతుంది. కానీ తెలియాలి, మీకు తెలియకపోతే ఎవరు తెలుస్తారు చేస్తున్నారు అనుకుంటున్నారు తప్పించి ఏమి తెలియదు. అలాగే నర్సీపట్నం మీ మీ నర్సీపట్నం మీకే తెలియండి. మీ నాతవరం మండలాన్ని తీసుకుంటే పదివేల ఐదు వందల తొంభై ఆరు మందికి వస్తుందండి మీ ఒక్క మండలంలో. నర్సీపట్నం నియోజకవర్గం అంత ఎందుకు మీకు నాతవరం మండలంలో పదివేల ఐదు వందల తొంభై ఆరు మందికి ఏడు కోట్ల రూపాయలు ఇస్తాం. ఇంకా కావాలా? ఇంకా కావాలి ముప్పై కోట్లు ఇంకా కావాలి, ఇంకా ముప్పై నాలుగు కోట్లు కావాలి ఇంకా. చాలా మంది ఏమనుకున్నారంటే, అంటే మీరు ఏమనుకున్నా పర్లేదు, ఇంకా ఈ పెన్షన్లు రాష్ట్రం అంతా, మీ గునుపూడి కాదు, రాష్ట్రంలో అన్ని గ్రామాలు అంటే సుమారు పద్నాలుగు వేల పంచాయతీలు ఇస్తున్నాం. వేలు పద్నాలుగు వేల పంచాయతీల్లో దాంట్లో మీది ఒక పంచాయతీ. రాష్ట్రం మొత్తం మీద అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం పెన్షన్. అరవై నాలుగు లక్షలు, అరవై నాలుగు వేలు కాదు. దాంట్లో దీనికి ప్రతి నెల ఈ అరవై నాలుగు లక్షల మందికి ఇవ్వడానికి ప్రతి నెల రెండు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రతి నెల రెండు వేల కోట్ల పైన ఖర్చు అవుతుంది ఈ పెన్షన్కి. అలాగే మన అనకాపల్లి జిల్లా, మన జిల్లా అనకాపల్లి జిల్లా, ఇప్పుడు విశాఖపట్నం జిల్లా ఉండేది, అనకాపల్లి జిల్లా చేస్తారు. అనకాపల్లి జిల్లాలోనే ఒక్క జిల్లాలో ప్రతి నెల రెండు లక్షల అరవై వేల మందికి ఇస్తున్నాం ఒక జిల్లాలో. అంటే నర్సీపట్నంలో నియోజకవర్గాలు ఏడు నియోజకవర్గాలు. నెలకి ఎంత అవుతుంది తెలుసా మన జిల్లాకి? నెలకి నూట పది కోట్లు. అంటే ఇది జిల్లా చెప్పాను, మండలం వైజ్ అవుతాం. మండలం వైజ్ నర్సీపట్నం నియోజకవర్గంలో పెన్షన్లు, మన నియోజకవర్గం నర్సీపట్నం ఒక నియోజకవర్గంలో ప్రతి నెల మన ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లు ఏం తెలుసా? నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై రెండు మందికి ఇస్తున్నాం. ఖర్చు ఎంత అవుతుంది తెలుసా మీకు? నెలకి పద్దెనిమిది కోట్లు అవుతుంది. ఒకటి తీసుకుంటే నాతవరం మండలం తీసుకుంటే, నర్సీపట్నం నియోజకవర్గం చెప్పాను కదా, ఇప్పుడు నాతవరం మండలానికి వద్దాం. నాతవరం మండలంలో ఒక్క మండలంలో పదకొండు వేల తొంభై మూడు మందికి ఇస్తున్నాం ప్రతి నెల. దీనికి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా నాతవరం మండలానికి ప్రతి నెలన? నాలుగు కోట్ల అరవై రెండు లక్షలు అవుతుంది. ఒక్క గుడిపూడిలో ప్రతి నెల ఏడు వందల పదహారు మందికి పెన్షన్ ఇస్తున్నాం. ఏడు వందల పదహారు మంది. దీనికి ఖర్చు ఎంత అవుతుంది తెలుసా మీ గుడిపూడికి ప్రతి నెల ఒకటో తారీఖుని? ఇరవై ఏడు లక్షల అరవై మూడు వేలు అవుతుంది. భర్త చచ్చిపోయిన వాళ్ళకి, నేను చెప్పింది ఇందాక ఓల్డ్ ఏజ్ పెన్షన్, అవి కాకుండా మళ్ళీ భర్త చచ్చిపోయిన వాళ్ళ పెన్షన్ వేరే ఉన్నాయి. అది ఎంత అవుతుంది తెలుసా? రాష్ట్ర వ్యాప్తంగా పదహా పదిహేడు లక్షల మంది భర్త చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారండి. పదిహేడు లక్షలు, పదహారు వేలు, పదిహేడు వేలు కాదు. వాళ్ళకి ఖర్చు ఎంత అవుతుంది తెలుసా ప్రతి నెల?
ఇది ఎక్కడిది? రెండోది దాని ఖర్చు ఎంత తెలుసా? పదిహేడు లక్షల మందికి ఏడు వందల కోట్లు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొంతమందికి రాలేదని చెప్పి పిటిషన్ పెట్టారు ఈ మధ్య, పోయిన నెలలో, రెండు నెలల క్రితం, మూడు నెలల క్రితం. వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వమని చెప్పి చంద్రబాబు గారు మన ఆర్డర్ వేశారు. దాంట్లో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇందాక చెప్పిన పదిహేడు లక్షలు కాకుండా మళ్ళీ ఈ నెల నుంచి కొత్త పెన్షన్ ఇస్తున్నాం. భర్త చచ్చిపోయిన వాళ్ళకి ఎనిమిది వేల మంది వచ్చారు. మరి కొత్తగా లక్ష ఎనిమిది వేల మంది వచ్చారు. ఈ లక్ష ఎనిమిది వేల మందికి ప్రతి నెల నలభై మూడు కోట్ల నలభై లక్షలు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.